Our younger entrepreneurship, uh, Hemasri madam and uh, our C E O Venkat sir, please come on to the dais for the presentation to our M L A.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న.
స్వతంత్ర భారతంలో మనం జనాభా ప్రపంచంలో అత్యధిక జనాభా వచ్చి ఈరోజు ప్రపంచ దేశాల్లో అమెరికాలో కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, లేకపోతే న్యూజిలాండ్ కావచ్చు, గల్ఫ్ కంట్రీస్ మొత్తం కూడా భారతీయులే. ప్రపంచ దేశాలకి మానవ వనరుల్ని, నైపుణ్యం కలిగిన వనరుల్ని అందిస్తా ఉన్న దేశం కూడా భారతదేశమే. కానీ ఇంకా మన దేశం మీద తరతరాల నుంచి, తాత తండ్రుల ముత్తాతల నుంచి కూడా కుల వృత్తులో వ్యవసాయము అవలంబనగా చేసుకుని పనిచేస్తున్న కుటుంబాలు గడిచిన కొన్ని దశాబ్దాలుగా వాళ్ళ బిడ్డల్ని చదివించుకొని వాళ్ళ కుటుంబాల తలరాత మార్చుకొని వాళ్ళ బిడ్డల ఉన్నతిని కోరుకుంటూ ఉన్న కుటుంబాలకి గడిచిన కొన్ని దశాబ్దాల్లో ప్రభుత్వాలు ఉచిత విద్యా విధానాన్ని ప్రవేశపెట్టి విద్యను ప్రోత్సహించి బిడ్డలనైతే చదివించగలిగినాయి కానీ వారికి ఉపాధి చూపించడంలో ఖచ్చితంగా మన దేశం వెనకబడిందనే మాట మటుకు మనం ఖచ్చితంగా గ్రహించాలి. ఎందుకంటే మన పొరుగునున్న చైనా మనకంటే స్వాతంత్రం వచ్చినప్పుడు కుడి ఎడంగా ఒకసారి స్వాతంత్రం వచ్చినా చైనా మనకంటే కొన్ని రెట్లు ముందుండటానికి కారణం ఏంటంటే వాళ్ళు ఏ ఉత్పత్తిని మొదలెట్టినా కూడా ఈ ప్రపంచాన్ని దృష్టిలో పెట్టుకుని తయారు చేశారు. కానీ మనం భారతదేశంలో ఇబ్రహీంపట్నంలో ఒకటి పెట్టామంటే మనం ఇబ్రహీంపట్నంలో అమ్ముదామా లేకపోతే కొండపల్లికి అమ్ముదామా అనే ధోరణిలోనే గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహించినాయి. ఏమైనప్పటికీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మేక్ ఇన్ ఇండియాలో భాగంగా మన దేశంలో కూడా ప్రపంచంలో రక్షణ రంగంలో నాలుగో స్థానంలో ఉన్నప్పటికీ పూర్తిగా ఇప్పటి వరకు మనం దిగుమతుల మీద ఆధారపడ్డాం. కానీ గడిచిన దశాబ్ద కాలంలో మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రాం వల్ల మన భారతదేశంలో ఉత్పత్తులన్నింటినీ గిరాకీలు పెరుగుతున్నందువల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతూ ఉన్నాయి. కొంతమంది దార్శనికుల ముందు చూపు వల్ల తొంభైవ దశకంలో చంద్రబాబు నాయుడు గారి లాంటి నాయకుల వల్ల ఈ రోజు IT రంగంలో అవకాశాలు పుణికిపుచ్చుకున్నాం. మనం అమెరికా ఎవరంటే తెలుగు బిడ్డలే చెప్తారు. అమెరికా మొత్తంలో పనిచేస్తున్నటువంటి ఆ, మన ఏవైతే న్యూ జెర్సీ ప్రాంతంలో పనిచేస్తున్న వాళ్ళు తెలుగు మూలాలు ఉన్న వాళ్ళు, తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళిన వాళ్ళే దాదాపుగా నలభై శాతం పైన ఉన్నారు. కాబట్టి అక్కడికి వెళ్ళిన వాళ్ళ వల్ల కొంత మీకు ఇక్కడ ఒత్తిడి తగ్గొచ్చు, కాంపిటీషన్ తగ్గొచ్చు. కానీ ఇక్కడున్న పిల్లలు మనం మీరు దాదాపుగా నలభై కోట్ల మంది యువత మీలో మీరు తీవ్రమైన పోటీ నెలకొని ఉంది. ప్రభుత్వ రంగంలో ఉద్యోగ అవకాశాలు తగ్గినాయి, ప్రైవేటు రంగంలో మనం పోటీ ఎక్కువ నెలకొని ఉంది. ఈ పోటీ వాతావరణంలో మీరు ముందుకెళ్లాలంటే సానుకూల దృక్పథం, పోటీ తత్వం, కష్టపడే తత్వం ఇవన్నీ అలవర్చుకుంటేనే ముందుకెళ్తారు తప్పితే సమాజంలో అవకాశాలు అందిపుచ్చుకున్న వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. కానీ సమాజంలో అవకాశాలు అందిపుచ్చుకున్న వాళ్ళ మీద వంకలు, లేకపోతే వాళ్ళు ఆ సామాజిక వర్గం, ఈ సామాజిక వర్గం, లేకపోతే వాళ్ళ వెనక ఎవరు రికమెండేషన్ ఉన్నాయని కాదు. స్వయం ప్రతిభ ఉన్న వాళ్ళు ఎక్కడైనా రాణిస్తారు. వారు చేయవలసిన పని మీద దృష్టి కేంద్రీకరించి అవకాశాలను అందిపుచ్చుకోవాలని చెబుతూ ఈ సందర్భంగా మీకు ఒక చిన్న యువతి యువకులకి, జీవితంలో పైకి రావాల్సిన వాళ్ళకి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. గుంటూరులో నాకు తెలిసిన కుటుంబం ఉంటుంది, అది యాదవుల కుటుంబం. వారి తండ్రి నా స్నేహితుడు, ఇప్పుడు నేను చెప్పే వ్యక్తి, అతని పేరు చావలి శ్రీనివాస్. అమెరికాలో వాషింగ్టన్ డీసీలో పెద్ద రియల్టర్గా కొనసాగుతా ఉన్నాడు. ఆ చావలి శ్రీనివాస్ తండ్రి గుంటూరు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో నాలుగో తరగతి ఉద్యోగి, చిరుద్యోగి అనుకోవాలి ఒక రకంగా చెప్పాలంటే. అతనుకున్న కుటుంబాన్ని, పిల్లల్ని కష్టపడ్డాడు, బాగా చదివించాడు. ఈ చావలి శ్రీనివాసు అందరూ వెళ్ళినట్లే అమెరికాకి ఎంఎస్ చదువుకోవడానికి వెళ్ళాడు. అమెరికాలో ఎంఎస్ పూర్తయింది. పూర్తయిన తర్వాత అందరిలాగానే కేఎఫ్సీలోనో ఏదో ఒక కాఫీ దీంట్లోనో ఎక్కడో చిరుద్యోగాలు అందరూ పిల్లలు ఎత్తుకున్నట్టుగానే అతను కూడా చేసుకుంటా ఈ మధ్యలో కొందరు స్నేహితులు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారని చెప్పి ఇక్కడలాగా బ్రోకర్లకి అక్కడ డైరెక్ట్ ఎవరు చేయడం కుదరదు. రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయాలంటే కూడా, బ్రోకరేజ్ చేయాలంటే కూడా లైసెన్స్ తీసుకోవాలి. లైసెన్స్ అప్లై చేసుకుంటే సహజంగా థర్టీ డేస్ కోర్స్ చేస్తే రియల్ ఎస్టేట్ బ్రోకర్ అక్కడ అమెరికాలో లైసెన్స్ వస్తుంది. ఆ లైసెన్స్ తీసుకొని తర్వాత అద్దె ఇల్లు ఎక్కడ ఖాళీ ఉన్నాయో వాటికి అక్కడ ఒక నెట్వర్క్ సిస్టమ్ ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి ఈ అద్దెలకు ఇల్లు చూపించడం, ఆ వచ్చిన కమిషన్ తీసుకోవటం, ఈ చిన్న చిన్న ఉద్యోగాలు చేసే వాటితో పాటు తన జీవనానికి దాన్ని కూడా అవలంబనగా చేసుకొని సాగుతా ఉన్న క్రమంలో మెల్లిమెల్లిగా ఈ అద్దెలు చూపించే దాంట్లో తర్వాత బ్యాంకర్స్ తో పరిచయం ఉంది. మెల్లిగా ఏం చేయడం మొదలెట్టాడు, ఎవరైతే రీపేమెంట్స్ చేయలేకుండా ఇళ్ళు అమ్ముకోవడానికి సిద్ధపడ్డారో వాటిని ఒకరికొకరు అమ్మిపెట్టడం మొదలెట్టాడు. అద్దెలు చూపించే స్థాయి నుంచి ఇళ్ళు అమ్మించే స్థాయికి వెళ్ళాడు. ఆ రకంగా అడుగే అడుగే మెట్టే మెట్టే ఎక్కుకుంటా ఉద్యోగాలన్నీ మానేసి రియల్ ఎస్టేటే చేయటం ప్రారంభించి రెండు దశాబ్దాల కాలంలో మీకు నమ్మలేని నగ్న సత్యం ఏంటంటే, ఈ రోజు వాషింగ్టన్ డీసీలో ఉన్న అతి పెద్దదైన మాల్ ఒక పెద్ద business magnet hundred and fifty million dollars worth mall అక్కడ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. Hundred and fifty million dollars. అతను వయసు రీత్యా పెద్దోడైపోయిన తర్వాత మొన్న కోవిడ్ టైంలో అతను అనారోగ్య కారణాలతో కోవిడ్ టైం అనేది Hyderabad America real estate market బాగా డౌన్ అయిపోయింది. ఆ మాల్ని తక్కువ రేటుకి వన్ థర్డ్ రేట్ తగ్గించి వంద మిలియన్ డాలర్లకు అమ్మాడు. ఆ కొనుక్కున్న వ్యక్తి కోవిడ్ కంటిన్యూ అయినందువల్ల ఆ మాల్ నడపలేక దాన్ని నలభై ఏడు మిలియన్ డాలర్లకి మరొకటి అమ్మాడు. ఆ కొన్న వ్యక్తి ఎవరు కాదు, మన చావల శ్రీనివాస్. నలభై ఏడు మిలియన్ డాలర్లు అంటే నాలుగు కోట్ల డెబ్బై లక్షల డాలర్లకి ఆ మాల్ కొనడం జరిగింది. ఇప్పుడు దాన్ని అతను మూడు వందల మిలియన్ డాలర్లకి ఆ ప్రాపర్టీని అనౌన్స్ చేశాడు. అంతేకాదు, వాషింగ్టన్ డీసీలో ఎయిర్పోర్ట్ నుంచి మొదలెట్టి మెయిన్ రోడ్డుకు అనుబంధంగా ఉన్న నాలుగు వందలు నాలుగు వందల యాభై ఎకరాల భూమి కూడా శ్రీనివాస్ గారిదే. అట్లాగే వాషింగ్టన్ డీసీలో అమెరికాలో పలు ప్రాంతాల్లో వందలాది ఎకరాలు విలువైన ఆస్తులు ఈ రెండు దశాబ్దాల కాలంలో ఒక సామాన్యుడు, ఒక నాలుగవ తరగతి ఉద్యోగస్తుడి కుమారుడు, ఏ అడ్డంకులు లేని స్వేచ్ఛా ప్రపంచంలో అతను మెట్టే మెట్టి అధిగమించి జీవితంలో ఉన్నత స్థితికి చేరాడంటే అతనికి కులాలు అడ్డంకి కాల. పేరు సాధించాడంటే కేవలం సానుకూల దృక్పథం. నేను అమెరికా వెళ్ళి ప్రతిసారి కలుస్తాను, అతను ఇండియా వచ్చిన ప్రతిసారి నాకు కలుస్తాడు. మన ఇబ్రహీంపట్నంలో కూడా అతనికి బంధుత్వం ఉంది. ఇబ్రహీంపట్నంలో ఇంతకుముందు పనిచేసి వెళ్ళిన సిఈ సత్యనారాయణ గారికి అతను మేనల్లుడు అవుతాడు. ఆ రకంగా అంటే అతనితో పరిచయం అయితే నాకు ఈ బంధుత్వం కూడా తెలిసిందనమాట. కాబట్టి జీవితంలో ఎదగటానికి కావాల్సింది సానుకూల దృక్పథం, కష్టపడే తత్వం, పోటీ తత్వాన్ని ఎదుర్కొని నిలబడవలసిన లక్షణాలు ఇవన్నీ ప్రతి ఒక్కళ్ళు అలవర్చుకోవాలి. కులం అనే భావన పాతబడిపోయిన భావన. కులం అనేది మనం అమాంతం ఒక్కరోజు ఈ సమాజం నుంచి తొలగించలేము. ఎందుకంటే కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి ఉంది. అది మన మనసుల్లో బలంగా నాటుకున్నంతసేపు అది మన ఉన్నతికి మనందరికీ అర్థమే. ఎందుకంటే రాజకీయ రంగంలో ఒక కులాన్ని ఆసరాగా చేసుకుని ఎదిగిన వాడు ఈ భారతదేశ రాజకీయాల్లో ఎవడు లేడు. ఒకవేళ ఎదిగినా కొంతకాలమే. అలాగే కులాన్ని బట్టి ఎవరికి ఉన్నతి అయినటువంటిది రాదు, కులాన్ని బట్టి ఎవరు అనగదొక్కడం అనేది గతంలో జరిగి ఉండొచ్చేమో. కానీ సమకాలీన ఈ రోజుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్ల మారి పరిస్థితుల వల్ల మనమందరం తోటి సోదరులుగా ఒకరికొకరు చేయూతనిచ్చుకుంటా ఎదగాల్సిందే తప్పితే వేరే కాదు. బిడ్డలందరూ నేను చెప్పేది ఒకటే, కష్టపడండి. జీవితంలో దగ్గర దారి విజయానికి ఏదీ లేదు. లిఫ్ట్లో వెళ్దామంటే జీవితానికి సాధ్యపడదు, ఒక బిల్డింగ్లో వెళ్ళొచ్చు. జీవితంలో మెట్టే మెట్టే ఎక్కాల్సిందే. హిమాలయాలనే ఒక్కొక్క మెట్టుతో ఎక్కితేనే శిఖరాన్ని చేరుకోగలం. మీ జీవితాల్లో కూడా పై శిఖరాలు అందుకోవాలంటే కష్టపడితేనే సాధ్యపడుతుంది. ఇందాక నేను చెప్పినట్టు బిల్డింగ్లో ఇంకొకటో లిఫ్ట్లో ఎక్కొచ్చు తప్పితే మీరు జీవితంలో మటుకు మెట్టే మెట్టే ఎక్కాల్సిందే. సునిశ్చితమైన పరిశీలన, ఏకాగ్రత, కష్టపడటం ఇవన్నీ విద్యార్థులు అలవర్చుకోవాలని, ఒక ప్రయత్నంలో వైఫల్యం చెందినంత మాత్రాన మీరు జీవితంలో విఫలమైనట్టు కాదు. రకరకాల అవసరాలు, మీ చదువు ఒక కోణంలో చదువుకొని ఉండొచ్చు, ఏదో ఒక డిగ్రీ చదువుకొని ఉండొచ్చు, అంత మాత్రం చేత ఇంకొక రకమైనటువంటి అవకాశాలు అందిపుచ్చుకోవడానికి వీలు లేదని చెప్పలేము. మీరు ఉద్యోగస్తులే కావాల్సిన అవసరం కూడా లేదు అనే వాస్తవాన్ని కూడా మీరు గమనించండి. మీరు ఉద్యోగం ఇంకొకరికి ఇవ్వగలిగే స్థాయిని కూడా అందుకోవడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి అని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న విద్యార్థులకి, చదువుకున్న బిడ్డలందరికీ చెప్తూ, తప్పకుండా మన ప్రాంతం ఈ వెంకట గారిది మందే, మన ప్రాంతమే, మన వెల్లటూరు గ్రామం, వెల్లటూరు గ్రామం నుంచి ఎదిగి ఈ రంగాన్ని ఎంచుకొని మన రాష్ట్రంలో, పక్క రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో ఈ జాబ్ మేళాలు నిర్వహిస్తూ ఇదొక వృత్తిగా పెట్టుకొని సాగుతున్నటువంటి మన సోదరుడు వెంకట గారికి ఇక్కడ మన దగ్గర వచ్చి ఈ జాబ్ మేళా ఏర్పాటు చేసినందుకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రకమైనటువంటి జాబ్ మేళాలు ఈ ప్రాంతంలో మరిన్ని నిర్వహించి ఈ మైలవరం నియోజకవర్గంలో ఉన్న బిడ్డలకి జీవితానికి ఆ అవకాశాలు కల్పించాలి అని చెప్పి సోదరుడిని వెంకట గారిని కోరుకుంటూ, వారి సతీమణి హేమశ్రీ గారిని కూడా కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకి, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి నిరుద్యోగ యువతి యువకులకి మంచి అవకాశాలు దక్కాలని, వారికి ఈ ఉద్యోగ మేళా ద్వారా మంచి జరగాలని చెప్పి ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన నిర్వాహకులకి నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్. విహెచ్ఎస్ సంస్థ ద్వారా జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా ఈ జాబ్ మేళా ద్వారా మన మైలవరం నియోజకవర్గ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి అవకాశాలు లభించాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఉన్నాం. ఎవరైతే ఈ సంస్థ నిర్వాహకులు ఉన్నారో మన ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు కావటం వల్ల రాబోయే కొద్ది రోజుల్లో మైలవరంలో కూడా మళ్ళీ ఒక ఉద్యోగ మేళా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా, ఎందుకంటే అతి త్వరలో మన ప్రాంతం ప్రముఖ ప్రాంతం కాబోతా ఉంది. రాజధానికి కేవలం ఐదు నిమిషాల దూరంలో ఉన్నాం. మన గొల్లపూడి దగ్గర ఉన్నటువంటి వెస్ట్ బైపాస్ అటుపక్క రాజధానిలోకి ఎప్పుడైతే మనకి యాక్సెస్ త్వరలో నెల రోజుల లోపల అటుపక్క బ్రిడ్జ్ కూడా ప్రారంభోత్సవం అయితే ఏటికి ఇటు అటు ఉన్న మనకి అతి దగ్గరగా రాజధానికి దగ్గరికి వెళ్తాం. రాజధాని కూడా చంద్రబాబు నాయుడు గారు దాదాపు ముప్పై నాలుగు వేల కోట్ల పైన పనులు పరిపాలనాపరమైన అనుమతులు మంజూరు చేశారు. కాబట్టి ఇక్కడి నుంచి టెండర్లు పిలవటం, ఆ పనులన్నీ ప్రారంభించడం, మన ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత కావచ్చు, లేకపోతే అన్ స్కిల్డ్ అన్స్కిల్డ్ వర్కర్స్ కావచ్చు, పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు వచ్చే ఆరు మాసాల్లో ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఎందుకంటే ఏమైతే రాజధాని నిర్మాణం ప్రారంభమైతే మన ప్రాంతానికి అవకాశాలు పెరుగుతాయి అని మనం ఆశ ఆశించామో ఆ మేరకు ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారు వడివడిగా అడుగులు వేస్తా ఉన్నారు. తప్పకుండా నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో మన ప్రాంతంలో చేసిన వాళ్ళకి చేసినంత పని దొరికే అవకాశం రాబోతుంది. కాబట్టి ఈ అవకాశాలన్నింటినీ సద్వినియోగపరచుకోవాలని చెప్పి ఈ ప్రాంత ప్రజల్ని, ఈ ప్రాంత నిరుద్యోగ యువతి యువకుల్ని, ఔత్సాహికుల్ని, పారిశ్రామికవేత్తల్ని నేను కోరుతా ఉన్నాను. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అన్నారు. నిన్నే పుట్టినరోజు వేడుకలు జరుపుకున్న వారికి ఒకరోజు ఆలస్యంగా అయినా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్రాన్ని నడపడం అంటే మన కారు, స్కూటరో, ఆటోనో లేకపోతే నడిపినంత తేలిక కాదు. దానికి భవిష్యత్తు పట్ల సరైన అంచనాలు, అవగాహన ఉండటం అవసరం. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు విజన్ ట్వంటీ ట్వంటీ అంటే దాంట్లో ఆయన చెప్పిన అంశాలు చాలా విషయాలు ఆ రోజు కూడా హేళనగా మాట్లాడారు. కానీ వారు చెప్పిన అంశాలు ఈ రాష్ట్రంలో నిజమైనవి. IT రంగంలో ఆయన అందిపుచ్చుకున్న అవకాశాలు నిజమైనవి. అలాగే ఈ రోజున విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ చెప్తా ఉన్నారు. ఒక విభజింపబడిన రాష్ట్రం, హేతుబద్ధంగా లేని విభజింపబడిన రాష్ట్రానికి ఒక రాజధానిని నిర్మించుకొని జగన్మోహన్ రెడ్డి గారు సానుకూల దృక్పథంతో గనక చంద్రబాబు నాయుడు గారు మొదలెట్టిన ప్రయత్నానికి ఆయన కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఆమోదించిన విషయానికి ముందుకు వచ్చి ఉంటే ఈ పాటికే అమరావతిలో మన ఆంధ్రప్రదేశ్ బిడ్డలకి ఈ రాష్ట్రంలో పరిశ్రమలు కావచ్చు, సంస్థలు కావచ్చు వచ్చి ఉపాధి అవకాశాలు దొరికాయి. కానీ ఆయన అనుభవ రాహిత్యం, అవగాహన రాహిత్యం, మూడు రాజధానులు అని చెప్పి ఈ ప్రాంతం మీద కక్ష కట్టి ఈ ప్రాంతంలో పరిశ్రమలు రాకుండా చేసి కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఒక ప్లైవుడ్ సంస్థ ఎనిమిది వందల కోట్ల రూపాయలతో నేను పరిశ్రమ ఇక్కడ స్థాపిస్తానంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంట. వాళ్ళకి ఇక్కడ రాజధాని పెట్టి అన్ని అవకాశాలు కల్పిస్తేనే చంద్రబాబు నాయుడు గారికి ఓటే లేదు, కృష్ణా గుంటూరు జిల్లా ప్రాంతం వాళ్ళు అందరూ మన గెలిపించారు కాబట్టి ఇక్కడ పరిశ్రమలు పెట్టినందువల్ల వీళ్ళేమి మన ఇదిగారు కాబట్టి ఇక్కడేం పెట్టాల్సిన అవసరం లేదు, వేరే చోట పెట్టమని ఈ ప్రాంతంలో వచ్చే పరిశ్రమలు కూడా చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి పంపించడం జరిగింది. దానికి ప్రత్యక్ష సాక్షులు కూడా ఉన్నారన్నమాట. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రాంతం మీద కక్ష, ఈ ప్రాంతం మీద కావాలని ఉద్దేశపూర్వకంగా అభివృద్ధిని జరగకుండా చూశారు. కాబట్టి ఆయన why not one seventy five అన్నారు కాబట్టి మనం అందరం ఈ ప్రాంత ప్రాంత ప్రజలు చెప్పాలి, Why not Jaganmohan Reddy గారు వన్ టైం సీఎం అని మనం నిరూపించాలి. ఇక రెండోసారి అవకాశం కల్పించకుండా చూడటం ఈ తెలుగు రాష్ట్ర ప్రజల, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల బాధ్యత. ఎందుకంటే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ఈ రాష్ట్రం పారిశ్రామికంగా ముందుండాలన్నా, ఈ రాష్ట్రం ఒకనాడు తొంభైవ దశకంలో చంద్రబాబు నాయుడు గారు IT రంగాన్ని మొదలెడితే అది ఆయన ఫామ్ కో ఫామ్ హౌస్ కోసం ఆయన ఏదో పొలాలు కొన్నారనో, ఆయన పొలాలు ఏదోదో వికృతమైనటువంటి ప్రచారాలు చేశారు. కానీ చివరికి అవి నిలబడకుండా వాస్తవమే నిలబడింది. ప్రపంచ దేశాల్లో ఎక్కడికి వెళ్ళినా తెలుగు ప్రజలు IT రంగంలో అందిపుచ్చుకున్నారంటే హైదరాబాద్ నుంచి ఆ అడుగులు ప్రారంభమైన సంగతి అందరికీ తెలుసు. అట్లాగే ఇప్పుడు ఏఐ రంగాన్ని విస్తృతంగా ఎంచుకొని ముందుకు సాగాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పిలిపించారు. ఆ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుందాం. ఆయన ముందు చూపుని అందరం ఆలోచనాపూర్వకంగా తీసుకోవాలని, త్వరలో ప్రారంభం అవబోతా ఉన్నటువంటి మన వెస్ట్ బైపాసు, అట్లాగే రాజధాని ప్రాంతం మీదుగా వెళ్తా ఉన్నటువంటి మన ప్రాంతం నుంచి కొత్త రహదారులు కావచ్చు, అలాగే రైల్వే లైన్లు కావచ్చు, అలాగే ఇన్నర్ రింగ్ రోడ్డు కావచ్చు, ఈ పనులన్నీ త్వరితగతిన కేవలం ఆరు మాసాల్లో పెద్ద ఎత్తున ప్రారంభం కాబోతున్నందుకు ఈ ప్రాంతంలో కొంతమంది రైతాంగం నష్టపోవచ్చు భూములు ఇచ్చినందువల్ల. మనందరికీ తెలియంది కాదు, కొందరు నష్టపోయినప్పటికీ ఈ ప్రాంతానికి, ఈ రాష్ట్రానికి, వాళ్ళ కుటుంబాలకి మంచి జరుగుతుంది, మంచి జరగాలని ఆకాంక్షిస్తూ రాబోయే నూతన సంవత్సరానికి ముందుగానే స్వాగతం పలుకుతూ అందరూ కలిసికట్టుగా మన రాష్ట్ర పునర్నిర్మాణానికి ముందుకు సాగాలని కోరుకుంటాం. Thank you.